ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో దీపావళి పండుగ వేళల్లో టపాసులు వ్యాపారం చేసి టపాసులకు వచ్చే ప్లాస్టిక్ కవర్లను అక్కడే పడేసి వెళ్ళిపోయారు. దీంతో మైదానం అంతా చెత్తతో నిండి ఉంది. పట్టణంలో ఉన్న విశాలమైన క్రీడా మైదానం ఒక్కటే కావడంతో ఉదయం సాయంత్రం వేళల్లో వాకింగ్ వచ్చేవారికి, క్రికెట్ ఆడే యువకులకు చాలా ఇబ్బందిగా ఉండి దుర్వాసన వెదజల్లుతుంది. పోలీస్ శాఖ చర్యలు చేపట్టి టపాసులు వ్యాపారం చేసిన టపాసుల వ్యాపారం చేసిన వారితోనే చెత్తను తొలగించే చర్య చేపట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. వీటికి తోడుగా రాత్రి వేళల్లో మందు బాబులకు ఈ క్రీడా మైదానం అడ్డగా మారింది. మద్యం తాగి సీసాలు కూడా అక్కడే పడేసి వెళ్ళడంతో కొందరికి గాజు పెంకులు పుచ్చుకొని ఇబ్బందులు, ప్రమాదాలు జరుగుతున్నాయి.
హెల్మెట్ తీసిన అంతే.
ఎరుపు నా కొడుకు.